రాజకీయంగా దేశంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ కొన్ని మార్పులు, కొన్ని జయాపజయాలు నిరుత్సాహం కలిగిస్తున్న ఉపాధ్యాయులు పట్టభద్రుల నియోజకవర్గాల్లో మటుకు ప్రజా సంఘాలు, వామపక్ష అభ్యుదయ శక్తులు, యూటీఎఫ్ లాంటి సంఘాల అభ్యర్థులు విజయం సాధించడం పీడిఎఫ్ ఇది సంతోషించాల్సిన అంశం. ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గాల్లో జరిగినటువంటి పోటీలో గోపీమూర్తి యూటీఎఫ్ నాయకుడు చాలా ఘన విజయం సాధించాడు మొదటి రౌండ్లోనే. అది కూడా 14,000 ఓట్లు పోలైతే అందులో 9,000కు పైన ఓట్లు ఈయన తెచ్చుకోగలిగారంటే వాళ్ళు ఎంతగా మద్దతు తెలిపారు ఓటర్లు అనేది తెలుస్తుంది. సాబ్జీ అని ఇది వరకు ఉన్న, అప్పుడు కూడా పీడిఎఫ్ అభ్యర్థి సాబ్జీ కూడా చాలా దురదృష్టకరంగా రోడ్డు ప్రమాదంలో మరణించడం వల్ల ఈ ఉప ఎన్నిక అవసరమైంది. ఈ ఎన్నిక 5వ తారీఖున జరిగింది. దీన్ని లెక్కింపు చేశారు నిన్న. ఇందులో మొత్తం 5 అభ్యర్థులు నిలబడ్డారు. 16,737 మంది ఓటర్లు ఉంటే 15,494 మంది ఓట్లు వేశారు. 814 చెల్లలేదు. 14,680 వ్యాలిడ్ చెల్లిన ఓట్లలో గోపీమూర్తికి మొదటి రౌండ్లోనే 9,165 ఓట్లు వచ్చాయి. రెండో స్థానంలో ఉన్న గంధం నారాయణరావుకు 5,259, తేడా చూడండి. అలాగే ఇంకా మూడో స్థానంలో పులుగు దీపక్ 102, ఇంకా మిగతా వాళ్ళకి ఇంకా తక్కువగా వచ్చాయి. ఆయన గెలిచినట్టుగా ప్రకటించారు. విజయోత్సవ ర్యాలీ బ్రహ్మాండంగా చాలా ఉత్సాహంగా జరిపారు. అందరూ కూడా అభినందనలు చెప్పారు. యూటీఎఫ్ చాలా ప్రజా సంఘాలు, అభ్యుదయ శక్తులు అందరూ కలిసి పనిచేయడం వల్లనే విజయం సాధ్యమైందని వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పారు. అలాగే గోపీమూర్తి కూడా కార్పొరేట్ శక్తులు అనేకం పనిచేసినప్పటికీ, ప్రలోభాలు ప్రయోగించినప్పటికీ కూడా తను ఈ విజయం సాధించడానికి కారణం ఉపాధ్యాయుల మద్దతు అని వాళ్ళకు కూడా ప్రత్యేకించి ఆయన ప్రస్తావించారు. ఈ నమ్మకాన్ని నిలబెట్టుకొని నేను గట్టిగా మీరు ఆశించినట్టుగా పనిచేస్తాను అని చెప్పారు. నిజానికి ఈయన నేపథ్యం కూడా ఉద్యమాలతో ముడిపడి ఉంది. తన ఉద్యోగాన్ని కూడా ముందే విరమించుకొని పదవీ విరమణ చేసి ఉద్యమాల కోసం, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి మనిషి ఈ గోపీమూర్తి. గోదావరి జిల్లాలో ఇప్పుడున్నటువంటి వాతావరణంలో అంటే ఎన్డీఏ కూటమి, కార్పొరేట్ శక్తులు వీళ్ళు చాలా అధిక్యతలో అధికారంలో ఉన్న సమయంలో ఆ శక్తుల తరఫున కూడా కొంతమంది ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా వాళ్ళ మద్దతుతో పోటీ చేశారు. గతంలో కూడా రామ్ సూర్యారావు కానీ, లేకపోతే ఇప్పుడు I Venkateswararao కానీ, కెఎస్ లక్ష్మణరావు కానీ గుంటూరు, కృష్ణా జిల్లాల్లో మనకు చాలామంది అలా కనిపిస్తారు. ఇప్పుడు నిజానికి మళ్ళీ ఇవి మధ్యంతరంగా ఆయన మరణం వల్ల వచ్చినటువంటి ఉప ఎన్నిక లాంటిది, కానీ అసలు ఎన్నికలు కూడా రాబోతున్నాయి మరి ఒక ఏడాదిలో. దానికి కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. కెఎస్ లక్ష్మణరావు మీద పోటీకి తెలుగుదేశం తరఫున రాజేంద్ర ప్రసాద్ ఆలపాటి ఆయన వాళ్ళ అభ్యర్థిగా వాళ్ళు ప్రకటించారు. అలాగే వైసీపీలో అధికార ప్రతినిధిగా ఉండి ఈ మధ్యనే బహుశా వైదొలిగారు అనుకుంటాను, సుందర రామ్ శర్మ తాను పోటీ చేస్తానని ఆయన కూడా మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. ఇలా అసలైన ఎన్నికలు కూడా రాబోతున్నాయి. వైసీపీ ఏమో ఈ ఎన్నికలకు దూరంగా ఉండాలని వాళ్ళు అధికారికంగా నిర్ణయించారు. చాలా వరకు దూరంగా ఉండేవాళ్ళు. ఈ గత సరే అంటే ఈ ఎన్నికల కంటే ఏడాది, ఏడాదిన్నర ముందు జరిగినప్పుడే వాళ్ళు పోటీ చేసి అన్ని చోట్ల దెబ్బతిన్నారు. దానివల్ల కొంత తెలుగుదేశం పార్టీకి మొదటిసారిగా ఊపు ఇవ్వడానికి కూడా అప్పుడు ఆ ఎమ్మెల్సీ ఎన్నికలు కారణమైనవి. కానీ అది ఇక్కడ అది పనిచేయకపోవటం మనం గమనిస్తాము. బహుశా లక్ష్మణరావు ఐబీ లాంటి వాళ్ళకు కూడా చాలా విస్తారమైన మద్దతు ఉంది. ఇంకా మిగిలిన చోట్ల కూడా అభ్యర్థులను ఎంపిక చేసుకొని తగిన సన్నాహాలతో సరైన ఆ కోరికలు విధానాలతో ముందుకు వెళ్ళాలని ఉపాధ్యాయ సంఘాలు, ఇతర ప్రజా సంఘాలు కూడా సిద్ధమవుతున్నాయి. మనం కూడా గోపీమూర్తికి అభినందన చెప్దాము. ఇంకొకటి, ధన బలము లేకపోతే ఇంకా రకరకాల కుల మత శక్తులు, కార్పొరేట్ ప్రభావాలు, ప్రలోభాలు, కానుకలు పంపించేసి లోపరుచుకోవడం ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు ఒక ప్రత్యామ్నాయ విధానాలతో చాలా స్పష్టంగా ఖచ్చితంగా ఓటర్ల దగ్గరికి వెళ్ళి మద్దతు పొందడం అన్నది PDF, People's Democratic Front, Progressive Democratic Front సాధిస్తున్నటువంటి ఒక ప్రత్యేకత. ఆ కూటమి, ఆ వేదిక ఆంధ్రప్రదేశ్ శాసనసభలో, శాసన మండలిలో అలా కొనసాగుతున్నాయి. శాసనసభలో ప్రాతినిధ్యం లేని లోటు కూడా అభ్యుదయ శక్తులకు అది ఇక్కడ కొంతవరకు వీళ్ళు ఆ చర్చలు కొంచెం వాటి నాణ్యతలో తేడా ఉండటానికి కూడా ఇది కారణం, వీళ్ళు అక్కడ ఉండటం. తెలంగాణ శాసన మండలిలో కూడా నర్సిరెడ్డి ఉన్నారు. ఇక్కడ కూడా ఎన్నిక రాబోతుంది. చూద్దాం, ఈ ఎన్నికల్లో కూడా ఈ శక్తులు విజయం సాధిస్తాయి.